వద్దు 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 నువ్వు ఇంతవరకు చదువు ఉద్దరించింది చాలు ఇక నువ్వు వంటలు తోమటం బట్టలు ఉతకటం ఇల్లు తోడటం వంట చేయడం ఇలా బుద్ధిగా ఇంటి పనులన్నీ నేర్చుకో డాడీ చూడండి డాడీ రెండు సంవత్సరాల కోసంగా చెప్పండి అది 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 ఏంటి మీరు బయటన మీ రాజు ఇంట్లో అమ్మ రాజువా ఏమా అక్కడ చదువుకోవాలని ఆశపడుతుంది ఇదే మా ఊపిలాడేటి ఇష్టం వచ్చిన చదివించేవాళ్ళు కదా ఇప్పుడు మీకు ఇంటి పనులకు తోడుగా ఓ మనిషి కావాలి అంతే కదా కావాలంటే నేను చదువు మారస్తాను నీకు చదువు రాకపోయినా చక్కగా మాటలు నేర్చుకో Daddy, do not change the topic. Come to my matter. Uh, coming. Just two years. Yes. Just 24 months. Yes. 104 weeks. Yes. 730 days. Yes. What is it, S.S.S.? Yes. Yes. <coughs> uh, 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 <coughs> Daddy, please. Uh, hmm. ఏంటె పాపం చదువుకోని పాపం చదువుకోని ఎ దారిట్ నా ఫ్రెండ్స్ నా బర్త్ డే వచ్చింది నమస్కారం హిస్ మై డాడ్ he would look like an but he looks like a <laughs> నేనే పెద్ద కేటకాణ్ణి నా ముందే ఫ్రాడా ప్రాంతి కలిపి తగ్గుతున్నావు కదా మీరు మీ అబ్బాయిలు దొంగసారి తాగుతారు నేనే తాగుతున్నానా ఒకప్పుడు తాగామా ఇప్పుడు మారేగా మారి ఉత్తరించారులే చూసారా బ్రాంతి బాటల్ నరసింహ తెలిసిందా తోలు ఒలిచేస్తాడు ఎలా తెలుస్తుంది నేను కూల్ డ్రింక్ లో కలిపి తాగుతున్నాగా వాసన వస్తుందిగా ఆ ఒక్క నేను చెప్తాగా మీరే కొన్ని ఇచ్చారని నేను చెప్తాగా నేనెవరు చల్లపల్లి సుందరయ్య అంటే కూల్ డ్రింక్ లో కలిపి తాగితే తెలియదు అంటావు తెలియదే తెలియదు ఆ జడ్డ కొద్ది మనమంతా చర్చిందని అందరికి నేర్పుతున్నావా ఏంటి నేను నేర్పుతున్నానా మరి ఆడు చూడండి వెల్కమ్ వెల్కమ్ హలో అని మై ఫ్రెండ్ మిస్ అభియాదవ వెరీ హ్యాపీ రిటర్న్స్ థ్యాంక్ యూ స్మాల గిఫ్ట్ థాంక్యూ కబరు కవరు అరే చూడనే లేదు అదేది పోల్లందాస్ సరే సార్ కూర్చోండి అరగండి పక్కనే మైకోటి జరగండి కూర్చో నమస్కారం నరసింహ నా గురించి కాస్త చెప్ప మై బెస్ట్ ఫ్రెండ్ పేరు రాఘవయ్య నమస్తానం పెడుతున్నాడు చూడు రాజకీయాలు వద్దు అంటే వెళ్ళదు నువ్వు మాత్రం విన్నావా రాజకీయాలు రా అని పిలిచాను సార్ ఎక్కడొచ్చాడు ఏ నేను సుఖంగా ఉంటాం ఇష్టం లేదా మీరు సుఖంగా ఉంటే సరిపోతుందా ప్రజలు కూడా ఉండాలిగా నిజం చెప్పారు కానీ ఒకటి వీరు మీ రాజకీయాల్లోకి అనుకోండి మీరు వీరిని మార్చేస్తారు వీడా మారేది మమ్మల్ని మార్చేస్తాడు అది కరెక్టే ఏమండి మీకు అన్నింటిలోనే విజయమే కదా ఇందులో కూడా ఒక కదా మన చేతుల్లో ఏముంది మిస్టర్ రవి అంతా ఆవు అంటే చేయి పకెత్తు ఇప్పుడు ఏంటావ పార్టీ ప్రారంభిస్తావా గురువా నాక బర్త్‌డే పార్టీ ప్రారంభిద్దాం అయ్యో అయ్యయ్యో ఎలాగైనా నువ్వు పార్టీ మొదలెట్టి తీరాలమ్మా హిమాలయాలుకి వెళ్దాం అనుకున్నాం ఏంటి నువ్వు వదులుతావా రేయ్ ఏం చేస్తున్నావ్ అక్కడ ఆ కూల్ డ్రింక్స్ తాగుతున్నావ్ కూల్ డ్రింక్స్ అక్కడ వచ్చే పై వాడా పట్టుించుకోకుండా ఇక్కడ కూల్ డ్రింక్స్ తాగుతారా ఎవరట పోరా రేయ్ ఏంట్రా అయ్యయ్యో నర్సింగ్ కూల్ డ్రింక్ తాగేడు అయ్యయ్యో ఏయ్ ఏంట అయ్యో ఏంట్రా అయ్యో నేను కూల్ డ్రింక్స్ తాకూడదా ఎవరైట రెండేంటి నాలుగు అవుతా నలభై అవుతా నీకేంట్రా ఎవరైట ఏంట్రా అయ్యోంది బాగుంది అన్నయ్య త్వరగా టైం అవుతుంది కేక్ బాగుంది నో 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 మదర్ ఫస్ట్ ఆల్ నెక్స్ట్ ఇన్లూడింగ్ ఎస్ పంచండి అమ్మాయిని ప్రేమించాలి ఆ అమ్మాయి నీ కొడుకును ప్రేమించాలి ప్రేమించినట్టుగా నటించాలి అర్థమైందా దిగులు పడక